Hi friends, welcome to my channel SR Food 555. ఇవాళ నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నానండి. మష్రూమ్ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దాం. ముందుగా మసాలా కోసం సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఒలిచిన వెల్లుల్లి, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా గసగసాలు. మొత్తం మసాలా పట్టుకోవాలి. మసాలా పట్టుకున్న తర్వాత మష్రూమ్ని బాగా క్లీన్ చేసేసాను. సన్నని ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేను మామూలుగా కట్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం నేను మష్రూమ్ కర్రీ చేయటం. ఇంతవరకు నేను ఎప్పుడూ చేయలేదు, అందుకోసం నాకు కట్ చేయటం కూడా రాలేదు. ఇప్పుడు కర్రీ తయారీ విధానం చూద్దాం. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ మష్రూమ్ని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వేయించుకుంటే మష్రూమ్లో వాటర్ బయటకు వస్తాయి. ఆ వాటర్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అది కొంచెం సైజ్ తగ్గినట్టున్నాయి మష్రూమ్స్. అలా వేగితే చాలు. ఇప్పుడు కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం. కడాయి పెట్టుకొని వేడైన తర్వాత సరిపడినంత నూనె వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగాయి. మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేసుకోవాలి. మసాలాని స్టవ్ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. మసాలా అయితే కొంచెం వేగింది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు వేయించుకోవాలి, కారం పచ్చివాసన పోయేంత వరకు.
మసాలా అయితే వేగింది. చూడండి ఎన్ని వాటర్ అయితే వచ్చాయో మష్రూమ్లో నుంచి. ఇప్పుడు అవి వేసేసుకోవాలి. మష్రూమ్ ముక్కల్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మసాలా అయితే వేగింది, మష్రూమ్స్ వేగాయి. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని బాగా కలిపి కూరను ఉడికించుకోవాలి. కూర అయితే మరుగుతుంది. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడింది. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. mushroom curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మా మిగతా వీడియోలు ఛానల్లోకి వెళ్ళి చూడండి.
మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.